సంతోషించి గంతులు వేసే టైం ఇది, ఆనందించే టైం. ఎన్నై బైబిల్ ఏమని చెప్తుందంటే లోక మర్యాదలు అనుసరించొద్దు, లోక మాలిన్యం మీకు ఏది ఉత్తమమైనదో, ఏది మేలైందో, ఏది మంచిదో. రోగాలు వస్తే యేసయ్య కావాలా, వ్యాధులు వస్తే యేసయ్య కావాలా, బాధలు వస్తే యేసయ్య కావాలా. కానీ ఈ రోజు యేసయ్యకి మాత్రమే మహిమ చెందాలి. అందుకనే పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, పార్టీలు ఆదివారం తప్ప ఏ రోజైనా మీరు పెట్టుకోండి, కానీ ఆదివారం పెట్టుకుంటే దేవుని మహిమ అంతా మనం దొంగిలించిన దొంగలం అవుతాం. ఎందుకంటే మందిరంలోకి వస్తే యేసయ్యకే మహిమ, యేసయ్య నామాన్ని గొప్ప చేస్తాం. మీ ఇంటికి వస్తే మీ బిడ్డలను గొప్ప చేయాలి, మీ బంధువులను గొప్ప చేయాలి, మీకున్న సమస్తాన్ని గొప్ప చేయాలి. అది దేవునికి అపకీర్తి, అవమానం. అందుకనే మందిరానికి ఇవ్వవలసిన విలువ మందిరానికి ఇచ్చేయాలి. ఆదివారం చావు మీదకు వచ్చిన ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన విషయం, సంతోషించండి, మరలా చెప్పుతున్న దేవుల్లోనే ఆనందించాలి. అది ఉండాలి క్రైస్తవులకి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా మందిరంలో చేరి ఆరాధించే అనుభవం ఉండాలి. ఎన్ని కార్యాలు చేశాడండి వీళ్ళకి దేవుడు, ఎన్ని అద్భుతాలు చేశాడండి. కళ్ళ ముందే ఎన్ని ఎంత దేవుని శక్తిని చూపించామండి, ఎంత. అందుకనేనండి క్రైస్తవులు ఏంటంటే మొదటి వాళ్ళు కడపటి వాళ్ళు అయిపోతారు, కడపటి వాళ్ళు మొదటి వాళ్ళు అయిపోతారు. దేవుణ్ణి పక్కన పెట్టి మనం వెళ్ళామా, దేవుణ్ణి మీరి మనం వెళ్ళామా, అస్సలు తొక్కి పడేస్తాడు దేవుడు. కీర్తనలు రెండో అధ్యాయంలో ఉంటది, ఏ రీతిలో అందరూ ఏకీభవించి పాడు చేయాలని కూర్చుంటే ఆకాశమందున్న వాడు చూచి నవ్వుతున్నాడు అనే మాట అక్కడ రాయబడి ఉంటది. అందుకనే మనం ఎంత ఏకీభవించి ఏ కార్యక్రమం చేసినా దేవుణ్ణి మెచ్చొద్దు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు పట్ల దేవుడు కనపడ్డాడు. ఆ ఊరి రాజు అంటున్నాడు, దేవదూతలు కలిగిన ఆత్మ కలిగిన వారు దేవుని సేవకులారా అని పిలుస్తాడు. ఎందుకు ఆ పేరంటే నిలబడ్డారు వాళ్ళు, దేవుని శక్తిని చూపించారు వాళ్ళు. ఎందుకు దానియేలుకి అంత మంచి సాక్ష్యం ఉందంటే ప్రార్థన మానల. ఉదయం చేసేవాడు, మధ్యాహ్నం చేసేవాడు, సాయంత్రం చేసేవాడు, తలుపులు తీసేలా ప్రత్యేకంగా వినండి నేను ప్రార్థన చేస్తున్నా అని చెప్పి చేశాడు. కనుకనే సింహపు బోన్లో వేసిన దేవుడు తప్పించాడు. ఆయన ఇంకా జ్ఞానవంతుడు కదా, మనం మాటకు మాటేస్తే డబల్ వేస్తాడు ఆయన, త్రిపుల్ ఉంటది ఆయన దగ్గర. అందుకనే పక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారని నువ్వు దేవుణ్ణి విడిచిపెడితే మేమేమన్నా అనుకుంటామని నిన్ను కూడా దేవుడు అట్లా తప్పించేస్తాడు. అంత ఆశీర్వాదం అట్లా ట్రాప్ చేసేస్తాడు దేవుడు. అందుకని దేవుని దగ్గర జాగ్రత్తగా ఉండాలి. దైవిక ఆశీర్వాదాలు గొప్పవి, దేవుడిచ్చు దీవెన గొప్పది, దేవుడిచ్చు ఆశీర్వాదం గొప్పది. మిగిలిన ఏ టైం అయినా పర్లా ఎక్స్క్యూజ్, కానీ సండే మాత్రం కన్ఫామ్ గా మనం దేవుని సన్నిధిలో ఉండాలండి. అది ఎవరైనా, నువ్వైనా, నేనైనా, మన బిడ్డలైనా, ఎలాంటి వారైనా దేవుని సన్నిధిలో ఉండాలి. చాలా మంది సాక్ష్యాలు బాగా చెప్తున్నారు, మీరు అంతగా దేవుని సన్నిధిలో కనపడాలి.
ఫస్ట్ నుంచి ఉండాలి, పాడాలి, ఆరాధించాలి. మళ్ళీ వచ్చి వీళ్ళు ఏదేదో చెప్తారండి. ఈ రోజు వీళ్ళంతా ఫెయిల్ అయిపోయారు, ఫెయిల్యూర్ అయిపోయారు. మరలా వీళ్ళు పాస్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. అప్పుడు దాకా వీళ్ళు సైలెంట్గా ఉండాల్సిందే. కాబట్టి మనందరం ఒక పరీక్ష, మనము బాగా చదువుతున్నామా లేదా అని తెలియాలి అంటే గవర్నమెంట్ బయట గవర్నమెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేసిద్ది. వీళ్ళు చదివారా లేదా, ప్రమోట్ చేయొచ్చా లేదా, సెలెక్ట్ చేయొచ్చా లేదా, మంచి స్థాయిలో గవర్నమెంట్ జాబ్ ఇవ్వచ్చా లేదా అని ఒక పరీక్ష ఎట్లా పెట్టిద్దో దేవుడు కూడా మనల్ని పరీక్షిస్తాడు. దీవించడానికి దేవుడు కొన్ని లక్షణాలు ఉంటాయి. అందరిని ఎట్లా దీవిస్తాడండి? ప్రతి ఒక్కరు దీవించడానికి ఆయన ఎలా కనిపిస్తున్నాడు? యథార్థవంతుల్నే దీవిస్తాడు, నమ్మకస్తుల్నే దీవిస్తాడు. నమ్మకమైన వారికి మే అందుకేనండి ఆ మాట రాసింది, నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును. ఇక మనం అడగాల్సిన పని లేదు, క్రమక్రమంగా వన్ బై వన్ ఆయనే పంపిస్తాడు. కానీ నీతి మార్గంలో నడవాల్సిన పని మనదే. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి, జ్ఞానంగా ఉండాలి. కాబట్టి వీళ్ళంతా వాక్యం ఎంత ఉందో వీళ్ళకి మనం తెలుసుకోవచ్చు. పౌలు గారు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరందరూ కూడా మమ్మల్ని పోలి నడుచుకోవాలండి. మీ సేవకుడు మీకు మాదిరికరంగా ఉన్నప్పుడు, మీ సేవకుడు దేవుని శక్తిని దించుతున్నప్పుడు సేవకుడు ఏం చేస్తే మనం అది చేయాలి. అందుకనే చాలా మంది తెలుసుకోవాలి, జ్ఞానం తెచ్చుకుందాం. మీ సేవకుడు మందిరానికి పిలిపిస్తే మనం కూడా ఇవ్వాల్సిందే. ఎందుకు? ఆయన పిలిస్తే దేవుడు పలుకుతున్నాడు, ఆయన రమ్మంటే వస్తున్నాడు, పని చేయమంటే పని చేస్తున్నాడు. కాబట్టి సేవకుడు దేవునికి ప్రియుడు కనుక సేవకుడు మాట వినాలి. కాబట్టి ఎన్ని వచ్చినా ఏది వచ్చినా మందిరానికి విలువ ఇవ్వాలి. రేపు వచ్చి వీళ్ళు అంటారు మాకు విలువ ఇవ్వట్లేదు, మమ్మల్ని పిలవట్లా. నువ్వు ఏసైకి విలువిచ్చినప్పుడు దేవుడు కూడా నీకు విలువ ఇవ్వడు. ఆ విషయాన్ని మనం కూడా గ్రహించి దేవునికి విలువిద్దాం. ఎన్ని వచ్చినా ఏది వచ్చినా ఆదివారం రాకపోతే వాళ్ళకి వాక్యం లేదు, వాక్యం వారిలో లేదండి.